ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్టిక్ లో దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవడం జరిగింది ఎండ్ రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుకూర్ రోడ్ దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటన జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి లింగళపల్ విలేజ్ లెంగళాయపళం విలేజ్ నల్లపాడు లిమిట్స్ లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో ఆ చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కాన్వాయి భాగం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన వెహికల్ షోల్డర్ లో ఆ ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి వ్యక్తిని సైడ్ లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్లీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర వ్యక్తి ఓన్ఆ కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ టెడ్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నాపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ వెహికల్స్ ఎక్స్ట్రా జాయిన్ అవడం తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటన జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్టప్రకారం చర్యలు తీసుకుంటాం చేయడం జరిగింది పల్నాడు డిస్టిక్ లో దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ వెహికల్స్ తో పాటు థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవడం జరిగింది ఎండ్ రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుపూర్ రోడ్ దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటన జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సిన వ్యక్తి లింగళపొం విలేజ్ లెంగళపల్ విలేజ్ నల్లబోడు నుంచి ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కామాయి భవనం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన ఆ వెహికల్ షోల్డర్ లో ఆ ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్ గా చెల్లి సినీ అని తిని సైడ్ లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీసు వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జీజీఎస్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ అండ్ చెప్పడం జరిగింది సో దీనికి ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ లేడి పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటన జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు చట్ట చర్యలు తీసుకుంటాం ప్లాన్ జరిగింది దాని గురించి మార్నింగ్ అరౌండ్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవడం జరిగింది రెండు రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటు రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక ప్రకటన జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి లెంగళపల్ విలేజ్ లెంగళాయపళం విలేజ్ నల్లపాడు లింక్స్ లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్ లో ఆ చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది తామాయి భాగం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన వెహికల్ షోల్డర్ లో ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్ సైడ్ లో పెట్టడం జరిగింది ఎవరు కూడా మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జిజిఎస్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కాన్ ఆయిల్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ థర్టీ వెహికల్స్ ఎక్స్ట్రా జాయిన్ అవ్వడము తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటన జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట దాని మేరకు మనం చట్టపరమైన చర్యలు తీసుకుంటాం పద్నాపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నా డిస్టిక్ లో దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవడం జరిగింది ఎండ్ రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుపూర్ రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ ప్రకటన జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సిన వ్యక్తి లెంగళపొలం విలేజ్ లెంగళపొం విలేజ్ నల్లపాడు నుంచి ఆ లో ఆ చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కామాయి వాహనం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన వెహికల్ షోల్డర్ లో ఆ ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి సినీ అని వ్యక్తిని సైడ్ లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీస్ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి తరలించడం జరిగింది తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ బ్యాండ్ చెప్పడం జరిగింది సో దీనికి ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ రేడియోస్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక అన్ఎస్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటన జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు తీసుకుంటాం చేయడం జరిగింది డిస్టిక్ లో దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది రెండు రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడ యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుకు రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటన జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సీనియన వ్యక్తి లింగ్రాయపల్లెం విలేజ్ లెంగరాయపం విలేజ్ నల్లపాడు లిమిస్ లో ఉన్న వ్యక్తి లో ఆ చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కామాయి వాహనం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన వెహికల్ షోల్డర్ లో ఆ ఎక్కడం జరిగింది ఆ పర్టికులర్ చెన సైడ్ లో పెట్టడం జరిగింది ఎవరు కూడా మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీసు అలాంటి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జిజిఎస్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ అట్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కామాయి వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఎయిట్ వెహికల్స్ జాయిన్ అవడము తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటన జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్టపరమైన చర్యలు తీసుకుంటాం